కర్మకొండ జిల్లా రాత్రివేళ దొంగతనాలకు పాల్పడుతున్న అంతరాష్ట్ర దొంగను సంయుక్తంగా అరెస్ట్ చేసిన కేయు పోలీసులు సిసిఎస్ పోలీసులు కేయుసి క్రాస్ రోడ్డు వద్ద తనిఖీలు నిర్వహిస్తుండగా బంగారంతో అనుమానాస్పదంగా కనిపించడంతో హత్యను అదుపులోకి తీసుకున్న పోలీసులు ఇరవై ఐదు లక్షల విలువగల ముప్పై తులాల బంగారం ఎనిమిది తులాల వెండి ఒక టీవీ స్వాధీనం కేయూ పోలీస్ స్టేషన్లో నిర్వహించిన ప్రెస్ మీట్లో వివరాలు వెల్లడించిన ఏసీపీ దేవేందర్ రెడ్డి వడ్డేపల్లి చర్చి వద్ద గతంలో ట్రాక్టర్ డ్రైవర్గా కూలీగా పనిచేసిన మాలోతో హత్య చిరంజీవి వ్యసనాలకు అలవాటుపడి డబ్బులు సరిపోకపోవడంతో దొంగగా మారిన మాలోతో హత్య రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు పదకొండు దొంగతనాలకు పాల్పడ్డ హత్యపై నాలుగు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు నేను కంటిన్యూ పెట్టు ట్రాన్స్పోర్ట్ అయితే ఓకే సార్ లైటింగ్ పోయిందన్న సార్ పోతుంది కొంచెం దాన్ని మేమను ఆసండి 27 నరిగింది ఈ రోజు మనం ఎండ్ ఇంటర్నెట్ మరియు టెక్నాలజీ గురించి ఒక దగ్గర మాట్లాడుకోదండి ఆ పేరొచ్చింది బాలక్ పట్టా ఎలియాస్ ఇరంగిలి ఎలియాస్ రమేష్ రతితేవనియాతు ఆనందచేజీ శాస్త్రులంబడ సర్ పార్టనర్ పార్క్న్ చేస్త ఉంటారు ఎంటెనా చూస్తున్నారో పెద్ద మండలు ఇదను ఇదమొకటి 30 కి అమ్మరాష్ట్రం అక్కడ దొరికి అక్కడ ముగిస్తుంది అమ్మవసం కింద అక్కడ కంపెనీ జరిగింది తర్వాత అక్కడ నుంచి మనకు పదిహేను సంవత్సరాల కింద వడ్డపల్లి ఏరియాలో వచ్చేసి ఇక్కడ భార్య చూస్తున్నారు ఉంటుంది ఇంకో గే టైం కూలిపని మరియు ట్రాక్టర్ పని చేస్తున్నారు అయితే కూలిపని ట్రాక్టర్ సేవ టైంలో ఇతను పరిగెత్తు టైంలో వచ్చి కూడిపోయే కార్యక్రమంలో ఎక్కడన్నా ఇళ్లకు తాళాలు ఇచ్చుకుంటుందంటే దాదాపులు ఆ ఇల్లు గుర్తుపెట్టుకొని నైట్ పూట అతను దొంగతనం చేయడం జరుగుతుంది దీనిలో దాదాపు అతను మరియు టూ థౌసండ్ నైన్టీన్ నుండి అతని కేసులు అతను దొంగతనం చేయడం జరుగుతుంది టోటల్ లెవెన్ను దొంగతనం చేయడం జరిగింది మన దగ్గర దగ్గరకి ఇంట్లో లెవెన్ విచార ఇంజులు ఒకటి పంటవాడ ఒకటి తర్వాత నెల్పూర్ ఒకటి టోటల్ దాదాపుగా సెవెన్ లెవెన్ కేసులకు తర్వాత ట్రైన్ ఉంది అది మనకు ఆ లెవెన్ కేసులకు పోయిన ఇంటాక్ట్ బంగారం కూడా కొంచెం మనం రికవర్ చేయడం జరిగింది ఎందుకంటే కొంత అతను అమ్ముకొని జలసాలకు తర్వాత డబ్బులు కూడా పోయిన వాటిలో ఖర్చు పెట్టడం జరిగింది మిగతాది మనం రికవర్ చేయడం జరిగింది రికవర్ చేయడం టోటల్గా ట్వంటీ ఫైవ్ క్లాక్స్ రికవర్ చేయడం జరిగింది దాదాపు ఇరవై ఐదు లక్షల రావాలంటే ముప్పై ఏడు కులాల బంగారం మరియు ఎనిమిది కులాల వెండి ఒక టీవీ కూడా తీసుకోవడం జరిగింది ఇందులో ముఖ్యంగా దీన్ని దొరకవచ్చినందుకు మన కేసీ ఇన్స్పెక్టర్ మరియు బాలాజీ కేసీ ఇన్స్పెక్టర్ మరి వాళ్ళ సిబ్బంది మన కే సిబ్బంది మంచి ప్రవర్తనగా మంచి తెలివితోటి వాళ్ళని వాళ్ళను క్యాచ్ చేయడం జరిగింది అతన్ని దాదాపు లెవెన్ కేజీ వరకు మనం ఈ టెన్ ద్వారా డిటెక్ట్ చేయడం జరిగింది థ్యాంక్ యూ అతనికి అవకాశం ఉన్నప్పుడు కూడా లాంగ్ ఫోటో మళ్ళీ ఇక ఎప్పుడు వీలైతే అప్పుడు అమ్ముకుని అతను దాచి పెట్టుకొని అతని అవసరాలకు తీరి అమ్ముకుంటున్నాడు అతని కొత్త కూడా వెళ్తుంది కదా ఇట్లా ఆ క్యాచ్ తోటి ఇది పోయిన బంగారంలో కొంత అమ్ముకుంటూ ఇట్లా మీద బంగారం మనం రికార్డ్ చేయడం జరిగింది ఓకే ఓకే సార్ ఇంకోటి రక్తాన్ని కంప్లీట్గా మిగిలిందంతా రికార్డ్ చేయడం జరిగింది లెవెన్ కేసులో దాదాపు వేవ్ కేసులు ఒక క్రీట్ అవుతాయన్న టోటల్ లెవెన్ కేసెస్ ఫోర్ ఇయర్స్ నుండి పెండింగ్ ఉన్న కేసెస్ కూడా మనం అందరికీ ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ రెండు అంటే ఇంతకుముందు ఎక్కడ అరెస్ట్ కాలేదు ఇతను ఎటువంటి నేర చర్యలు లేదు కాబట్టి కొంత దాని అడ్వాంటేజ్ ఇది కూడా ఇతను దొంగతనం చేయడం జరిగింది ఈ మధ్యలో మనకు ఒక రెండు మూడు సంవత్సరాలు అవుతాయని మనం వాచ్ చేయడం జరిగిన తర్వాత సీసీ కెమెరాలు दा टी अ